పూలని పూజించి దేవతలా చూసుకునే గొప్ప పండుగ బతుకమ్మ. జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు, ఆడపడుచుల ఔన్నత్యానికి ప్రతీక బతుకమ్మ పండుగ అని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. శనివారం ఉదయం 11:30 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు జిల్లా కలెక్టరేట్ సముదాయంలో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా ఉద్యోగులు వారి వారి శాఖల ద్వారా బతుకమ్మను తీరొక్క పూలతో తయారు చేసి కోలాటాలతో బతుకమ్మ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సత్యప్రసాద్ ఆయన సతీమణితో కలిసి మహిళా ఉద్యోగులతో బతుకమ్మ ఆడి పాడి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ, మన పండగ మన సంస్కృతి, మన సాంప్రదాయానికి ప్రతీక, ఆడపడుచుల ఔన్నత్యానికి సూచిక బతుకమ్మ పండుగ అన్నారు. 9 రోజుల పాటు ఆడబిడ్డలందరూ కలిసి తీరొక్క పూలు, తీరొక్క రంగులతో ఆడుకునే గొప్ప పండుగ బతుకమ్మ అని అన్నారు. అదనపు కలెక్టర్లు పి రాంబాబు, గౌతమ్ రెడ్డి, జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ నరేష్, జిల్లా పంచాయతీ అధికారి రఘువరన్, వివిధ జిల్లా శాఖ అధికారులు, మహిళా ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, నా ముద్దు పట్టి ఉయ్యాలో.
నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, నా ముద్దు పట్టి ఉయ్యాలో.
నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, నా ముద్దు పట్టి ఉయ్యాలో.
నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, నా
మూడు సార్లు చెప్పండి.
అత్తవారింటికి ఉయ్యాలో, ఆనందంగా బొమ్మ ఉయ్యాలో.
అత్తవారింటికి ఉయ్యాలో, ఆనందము ఉయ్యాలో.
అత్తగారింటికి ఉయ్యాలో, ఆనందంగా బొమ్మ ఉయ్యాలో.
అత్తగారింటికి ఉయ్యాలో, ఆనందము ఉయ్యాలో.
అత్తమామల భక్తి ఉయ్యాలో, చిత్తములో నిలుపు ఉయ్యాలో.
అత్తమామల భక్తి ఉయ్యాలో, చిత్తములో నిలుపు ఉయ్యాలో.
నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, నా ముద్దు పట్టి ఉయ్యాలో.
నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, నా ముద్దు పట్టి ఉయ్యాలో.
నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, నా ముద్దు పట్టి ఉయ్యాలో.
నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో.
బొమ్మ ఉయ్యాలో.
అత్తవారింటికి ఉయ్యాలో, ఆనందము ఉయ్యాలో.
అత్తగారింటికి ఉయ్యాలో, ఆనందంగా బొమ్మ ఉయ్యాలో.
అత్తగారింటికి ఉయ్యాలో, ఆనందము ఉయ్యాలో.
అత్తమామల భక్తి ఉయ్యాలో, చిత్తములో నిలుపు ఉయ్యాలో.
అత్తమామల భక్తి ఉయ్యాలో, చిత్తములో నిలుపు ఉయ్యాలో.
అత్తమ్మ బొమ్మ ఉయ్యాలో.
అత్తవారింటికి ఉయ్యాలో.